ఈ క్లాస్లో టాలీ నేర్చుకోవాలంటే Tally Prime కానీ ERP కానీ ఏ వెర్షన్ అయినా సరే టాలీ నేర్చుకోవాలంటే Accounts అనేది ఎంతవరకు అవసరం అనేది ఈ క్లాస్లో అయితే చెప్పుకుందామండి. మనకి మెయిన్లీ Accounts అనేది 3 టైప్ ఆఫ్ Accounts అనేవి ఉంటాయి. అవి ఏంటంటే నెంబర్ 1 పర్సనల్ అకౌంట్ అనేది అయితే ఉంటుంది. Personal account, number 2 real account, number 3 nominal account. ఈ 3 అకౌంట్స్ గురించి మనకి మినిమం నాలెడ్జ్ అయితే ఉండాలండి టాలీ నేర్చుకోవాలి అనుకుంటే. సో బీకామ్ చదివి ఫుల్గా అకౌంట్స్ లో నాలెడ్జ్ అయితే ఉండాల్సినంత అవసరం ఉండదండి. కానీ ఈ 3 అకౌంట్స్ గురించి మినిమం నాలెడ్జ్ అయితే తెలియాలి. ఫస్ట్ మనం పర్సనల్ అకౌంట్స్ గురించి చూద్దాం. ఈ పర్సనల్ అకౌంట్స్ లో ఎవరు ఇన్వాల్వ్ అవుతారు అంటే persons and organizations. Organization means small companies. Small companies మనకి ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయండి. మనం ఈ పర్సనల్ అకౌంట్ గురించి టాలీ యూజ్ చేయాల్సిన నెసెసిటీ అయితే మనకి ఉండదండి. కానీ ఈ పర్సనల్ అకౌంట్ లో మనకి డెబిట్ అంటే ఏంటి, క్రెడిట్ అంటే ఏంటి? డెబిట్ అంటే మనకి ఇక్కడ debit is receiver, debit is receiver. అలాగే క్రెడిట్ అంటే credit is giver, credit is giver. So number 2 account real account అండి. రియల్ అకౌంట్ గురించి మనం చూస్తే కనుక రియల్ అకౌంట్ లో ఏమేమి ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి అంటే అసెట్స్ అండ్ లైబిలిటీస్. ఇక్కడ మనం అసెట్స్ గురించి మాట్లాడుకుందామండి. అసెట్స్ సార్ మనకి 2 టైప్స్ లో ఉంటాయండి. అసెట్స్ అనేవి 2 టైప్స్ లో ఉంటాయి. అవి ఏంటి అంటే number 1 fixed asset, number 2 current assets or variable assets అంటామండి. అసలు ఫిక్స్డ్ అసెట్ అంటే ఏంటి, కరెంట్ అసెట్ అంటే ఏంటి అంటే, ఫిక్స్డ్ అసెట్ అంటే మనకి ఏదైనా సరే ఫిక్స్డ్ గా ఉంటే, ఒక వస్తువు రూపంలో ఫిక్స్డ్ గా ఉంటే దాన్ని మనం ఫిక్స్డ్ అసెట్ అని పిలుస్తామండి. దీనికి for example land, furniture, computer, ఇలా మీకు ప్రతిదీ కూడా ఫిక్స్డ్ గా ఉన్న ప్రతి వస్తువుని కూడా మనం ఫిక్స్డ్ అసెట్ అంటాము. అంటే మనం బిజినెస్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక సెల్ ఫోన్ ఆఫీస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈ సెల్స్ ఫోన్స్ పర్చేస్ చేసి నేను సేల్ చేస్తాను. నాకు ఇక్కడ కావాల్సిన, నా ఆఫీస్లో కావాల్సిన ఫర్నిచర్ ఏదైతే ఉంటుందో, టేబుల్ అని, చైర్ అని, కంప్యూటర్ అని, వీటినన్నింటినీ కూడా మనం ఫిక్స్డ్ అసెట్ అని పిలుస్తామండి. అలాగే కరెంట్ అసెట్ అంటే ఏంటి అంటే సింపుల్ గా చెప్పుకోవాలంటే ప్రెసెంట్ క్యాష్ అండి. దీని గురించి మనం ఫర్దర్ క్లాసెస్ లో ఇంకా క్లియర్ గా అయితే చెప్పుకుంటాము. అలాగే మనకి లైబిలిటీస్ గురించి మాట్లాడుకుంటే లైబిలిటీస్ అనేవి ఎన్ని టైప్స్ ఉంటాయి అంటే అసెట్స్ 2 టైప్స్ ఉన్నాయి కాబట్టి లైబిలిటీస్ 2 టైప్స్ అయితే ఉండవండి. లైబిలిటీస్ అనేది సింగిల్ లైబిలిటీ మాత్రమే ఉంటుంది. అది కూడా మనకి ఫిక్స్డ్ లైబిలిటీ ఉండదండి, కరెంట్ లైబిలిటీ మాత్రమే ఉంటుంది. ఎందుకు కరెంట్ లైబిలిటీ ఉంటుంది అంటానికి, ఫిక్స్డ్ లైబిలిటీ ఎందుకు ఉండదు అంటే ఒక పర్సన్ బై బర్త్ నుంచి డెత్ వరకు అప్పుతో ఉండే ఛాన్సెస్ అయితే లేదండి. అందుకే ఫిక్స్డ్ లైబిలిటీ అయితే ఉండదండి. సో అలాగే కరెంట్ లైబిలిటీ అయితే ఉంటుంది. ఫిక్స్డ్ అసెట్ ఎందుకు ఉంటుంది అంటే ఒక పర్సన్ బై బర్త్ నుంచి డెత్ వరకు ఆస్తితో ఉండే ఛాన్స్ అయితే ఉందండి. ఎందుకంటే మన పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ సంపాదించిన ఆస్తికి మనం వారసులమండి. అలాగే వాళ్ళు చేసిన అప్పుకైతే మనకి ఎటువంటి సంబంధం ఉండదు యాజ్ పర్ లా ప్రకారం. సో ఫిక్స్డ్ లైబిలిటీ అయితే ఉండదండి, ఓన్లీ కరెంట్ లైబిలిటీ మాత్రమే ఉంటుంది. కరెంట్ లైబిలిటీ అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలంటే advance from customer. For example నాది ఒక సెల్ ఫోన్ బిజినెస్ అనుకోండి, సెల్ ఫోన్ సర్వీస్ అనుకోండి. అక్కడికి నాకు కస్టమర్ వచ్చి ఫోన్ రిపేర్ అయిందని ఫోన్ ఇచ్చాడు. సో నేను తన దగ్గర ఎప్పుడు అమౌంట్ తీసుకోవాలి, ఎప్పుడైతే తనకి ఫోన్ రిపేర్ చేసి నేను ఇచ్చానో అప్పుడు అమౌంట్ తీసుకోవాలి. కానీ నాకు తన ఒక 1000 రూపీస్ అడ్వాన్స్ ముందుగా ఇచ్చాడు. అంటే నేను ఫోన్ రిపేర్ చేసి ఇచ్చే వరకు నేను తనకి అప్పున్నట్టు. సో అటువంటిది కరెంట్ లైబిలిటీకి వస్తుంది. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి అంటే అవుట్ స్టాండింగ్ ఎక్స్పెన్సెస్.
అంటే చెల్లించవలసిన ఖర్చులు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ తారీఖున ఒక 2000 రూపీస్ పే చేయాలి, కానీ ఇప్పటి వరకు నేను పే చేయలేదు. అటువంటి దాన్ని కరెంట్ లయబిలిటీస్లోకి వస్తుందండి. ఇక్కడ మనకి డెబిట్, క్రెడిట్. డెబిట్ అంటే what comes in, మనకు వచ్చేదంతా కూడా డెబిట్లో ఉంటుందండి. అలాగే క్రెడిట్ అంటే what goes out, మన నుంచి వెళ్ళిపోయేదంతా కూడా క్రెడిట్లో అయితే ఉంటుంది. Number 3 nominal account. మనకి నామినల్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అకౌంట్ అండి. ఇక్కడ ఏం ఇన్వాల్వ్ అవుతాయి అంటే సింపుల్గా మీరు ఒక బిజినెస్ గురించి, ఒక ఎంప్లాయ్ గురించి ఆలోచించండి. ఇన్ కేస్ మనం బిజినెస్ చేసామనుకోండి, అయితే ప్రాఫిట్ వస్తుంది లేదా లాస్ అనేది వస్తుంది. అలాగే మనకి ఒక ఎంప్లాయ్, నేను ఒక జాబ్ చేస్తున్నాను అనుకోండి, నాకు ఏమొస్తుంది? శాలరీ వస్తుంది. దాన్ని ఏమని పిలుస్తాము? ఇన్కమ్ అని పిలుస్తాము. ఇన్కమ్ ఏం చేస్తామండి? ఎక్స్పెన్స్ చేస్తామండి. ఇక్కడ మనకి ప్రాఫిట్, లాస్, ఇన్కమ్, ఎక్స్పెన్సెస్ అనేవి ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ఇక్కడ మనం ఫస్ట్ ఎక్స్పెన్సెస్ గురించి మాట్లాడుకుందాం క్లియర్గా మనకు అర్థం కావడానికి. ఎక్స్పెన్సెస్ గురించి మాట్లాడుకుంటే మనకి ఎక్స్పెన్సెస్ are 2 types అండి. Number 1 direct expenses, number 2 indirect expenses. Direct expenses అంటే ఏంటి, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటి అంటే మీకు సింపుల్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. మనకు కంపెనీ ఉందండి. మన కంపెనీలో ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి ఏమి ఇస్తామండి మనం? శాలరీస్ అనేది ఇస్తాము. ఓకేనండి. అలాగే మన కంపెనీలో సమ్ లేబర్ వర్క్ ఉంది కాబట్టి లేబర్ని కూడా పిలిపించాం మనం. ఈ లేబర్ మనకి లేబర్కి ఏమి ఇస్తామండి? వేజెస్ ఇస్తాము. ఇద్దరికి ఇచ్చేది మనీయే, కానీ ఎంప్లాయీస్కి ఇచ్చేదాన్ని శాలరీ అంటాము, లేబర్కి ఇచ్చేదాన్ని వేజెస్ అంటాము. ఇప్పుడు ఎంప్లాయీకి మనం శాలరీ పెర్ మంత్ ఇస్తాము, బై క్యాష్ ఇవ్వచ్చు, బై బ్యాంక్ ఇవ్వచ్చు, లేదా చెక్ ద్వారా కూడా మనం ఇవ్వచ్చు. అంటే ఎలాగైనా సరే ఎంప్లాయీకి మనం శాలరీ అనేది పే చేస్తాము. అలాగే లేబర్కి అయితే, సారీ అండి, ఇండైరెక్ట్లో ఎంప్లాయీస్, అదే లేబర్కి అయితే మనం ఎలా ఇస్తాము? ఆ వర్క్ అయిన వెంటనే బై క్యాష్ ఇవ్వాలి. ఎందుకంటే ఏ రోజు వర్క్ ఉంటుంది అనేది మనకి క్లారిటీ ఉండదు. లేబర్ని ఎప్పుడు పిలుస్తాము? ఏ రోజు వర్క్ ఉంటే ఆ రోజు మాత్రమే మనం లేబర్ని పిలిచి వర్క్ చేయించుకుంటాము. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు వర్క్ ఉంటుంది అనేది అయితే మనకి తెలియదు. సో అటువంటిప్పుడు మనం డైరెక్ట్గా క్యాష్ కంప్లీట్ అయిన వెంటనే క్యాష్ మాత్రమే ఇవ్వాలి. అలా డైరెక్ట్గా ఇచ్చేదాన్ని డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటాము. అలా ఏ రూపంలో అయినా సరే ఒక ఫిక్స్డ్గా ఇవ్వచ్చు అందుకే అనేదాన్ని ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ రెంట్ పే చేసుకున్నాము. రెంట్ అనేది మనం ఏ విధంగా అయినా పే చేయొచ్చు, దాన్ని ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్లోకి వస్తుంది. అలాగే ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, మీరు ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారు, మీకు ట్రావెలింగ్ చార్జెస్ కూడా వస్తాయి. ట్రావెలింగ్ చార్జెస్ పెర్ డే ఏ రోజు ఆ రోజు ఇస్తారండి? ఎవరు కదండి. మనకి అది ఏం చేస్తారు? ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ బై మంత్ మనం ఒక బిల్ పెట్టుకుంటే బిల్ రూపంలో వస్తుంది. సో అది కూడా ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్. అలాగే transport charges, factory to factory transport జరిగినప్పుడు ఉండే చార్జెస్ ఏవైతే ఉంటాయో అవి డైరెక్ట్గా బై క్యాష్ ద్వారానే ఆ ట్రాన్స్పోర్ట్ కంప్లీట్ అయిన వెంటనే ఇస్తారు. సో అది కూడా మీకు డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ లో వస్తుందండి. అలాగే నెక్స్ట్ మనకి ఇన్కమ్ గురించి మాట్లాడుకుంటే ఇన్కమ్ కూడా 2 టైప్స్ అండి. Number 1 direct income, indirect income. Direct income, indirect income. మనకి డైరెక్ట్ ఇన్కమ్, ఇండైరెక్ట్ ఇన్కమ్. ఇంతకుముందు మనం కంపెనీ అనుకుని మనం శాలరీ ఇస్తున్నాం కాబట్టి అది మనకి ఎక్స్పెన్సెస్. ఓకేనండి. శాలరీ ఇస్తే మనకి ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అవుతుంది. లేబర్కి మనం మనీ ఇస్తే అది డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అవుతుంది. అది మనం కంపెనీ అయినప్పుడు, మన కంపెనీ అయినప్పుడు. ఇప్పుడు నేను ఒక కంపెనీలో ఎంప్లాయ్గా వర్క్ చేస్తున్నాను, నాకు శాలరీ వచ్చింది అనుకోండి, నాకు ఏమవుతుంది? అది ఇండైరెక్ట్ ఇన్కమ్ అవుతుంది. శాలరీ రిసీవ్డ్ అంటే నేను శాలరీ రిసీవ్ తీసుకుంటే ఇండైరెక్ట్ ఇన్కమ్ అవుతుంది. అలాగే ఒక కంపెనీలో నేను లేబర్ వర్క్ వెళ్ళాను, నాకు వచ్చే వేజెస్ ఏమవుతుందండి? డైరెక్ట్ ఇన్కమ్ అవుతుంది. ఈ విధంగా మనం ఇన్కమ్, ఎక్స్పెన్సెస్ గురించి చెప్పుకుంటామండి. అలాగే మనకి ఇక్కడ డెబిట్ అంటే ఏంటి, క్రెడిట్ అంటే ఏంటి అంటే, డెబిట్ అంటే all losses and expenses, all losses and expenses. Credit అంటే ఆల్ ప్రాఫిట్స్ అండ్ ఇన్కమ్. ఇది డెబిట్ క్రెడిట్ గురించి అండి. ఈ అకౌంట్స్ లో ఈ మినిమం నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా ఉండాలంటే అలా నేర్చుకోవాలంటే మనకి అకౌంట్స్ అనేది ఎన్ని టైప్స్ అండి? 3 types. Number 1 personal account, number 2 real account, number 3 nominal account. Personal account లో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతారు? పర్సన్స్, ఆర్గనైజేషన్స్. అలాగే డెబిట్, క్రెడిట్. అలాగే రియల్ అకౌంట్ గురించి, అలాగే నామినల్ అకౌంట్ గురించి చెప్పుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మనకి